హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ పీకేవీ అండర్ స్కోర్ ఛానల్. ఇప్పుడే వినండి ఈరోజు భారతదేశ టాప్ ఐదు news కేవలం ఒక నిమిషంలో. మొదటి news, IMF భారత ఆర్థిక వృద్ధి రేటును ఆరు పాయింట్ ఆరు శాతంకి పెంచింది. ఇది భారత్ Economy బలంగా నిలుస్తోందని చూపిస్తుంది. రెండవ news, తెలుగు మౌంటెనీర్ భరత్ తమ్మినేని ఎనిమిది వేలు మీటర్లకు పైగా ఉన్న తొమ్మిదో పర్వతాన్ని అధిరోహించి చరిత్ర సృష్టించారు. మూడవ news, Google విశాఖపట్నంలో AIHub ఏర్పాటు చేయబోతోంది. రెండు లక్షల కోట్ల పెట్టుబడితో ఇది భారత్లో పెద్ద టెక్ ప్రాజెక్ట్ అవుతుంది. నాలుగవ news, Bengaluru లో సిడిఏసి ముప్పై పెటాఫ్లాప్ SuperComputer ఏర్పాటు చేస్తోంది. ఇది దేశ Technology సామర్థ్యాలకు కొత్త మైలురాయి. ఐదవ news, భారతదేశం ఐక్యరాజ్యసమితి హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యత్వం మరోసారి గెలుచుకుంది. ఎటువంటి ప్రత్యర్థుల్లేకుండా భారత్ ఎన్నికై గౌరవాన్ని దక్కించుకుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.